హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాము. నేను బాగా చదివే స్టూడెంట్ని. ఎప్పుడు మంచి మార్కులు వచ్చేవి. కానీ నాకొక చెడ్డ అలవాటుండేది. ప్రతిరోజు అమ్మా నాన్న వద్దు వద్దు అన్నా సరే వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ తీసుకుని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో రీల్స్, షార్ట్ వీడియోలు చూసేవాణ్ణి. అలా టైంపాస్ చేసుకునేవాణ్ణి. అలా చదువుపై దృష్టి తగ్గిపోతుండేది. అమ్మా నాన్న చాలాసార్లు చెప్పారు, కళ్లకు నష్టమవుతుంది అని హెచ్చరించారు. కానీ నేను వినలేదు. ఒక్క 10 నిమిషాలు అని చెప్పి ప్రతిరోజు గంటల తరబడి చూడటం అలవాటు చేసుకున్నాను. కొన్ని నెలల తర్వాత నాన్న నా కళ్ళను చూసి షాక్ అయ్యారు. రాము, నీ కళ్ళల్లో ఇన్ఫెక్షన్ మొదలైంది అని చెప్పారు. డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. డాక్టర్ చెప్పిన మాట విన్నాక నా గుండె గట్టిగా కొట్టుకుంది. నీ కళ్ళు డ్యామేజ్ అయ్యాయి, వెంటనే సర్జరీ చెయ్యాలి అని. అమ్మా నాన్న బాగా భయపడ్డారు. ఆ రోజు నుంచి నా జీవితం మారిపోయింది. ఆపరేషన్ అయింది. కానీ దాని తర్వాత చూస్తే అంతా చీకటే. నేను చూడలేకపోయాను. కొన్ని నెలల తర్వాత ఒక కన్ను నయమయింది. అమ్మా నాన్న నన్ను స్కూల్కి పంపారు. స్కూల్లో టీచర్ ఇలా చెప్పారు, చూసారా పిల్లలు, రాముకి ఎంత చెప్పినా వినలేదు, ఇప్పుడు కళ్లకు ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. మీరు మాత్రం అలాంటి తప్పు చేయకండి అని. అందరూ నా వైపు చూసినప్పుడు బాధ వేసింది. ఆ రోజు నుంచి నేను డెసిషన్ తీసుకున్నాను. అమ్మ నాన్న మొబైల్ ఇచ్చినా నేను తీసుకోలేదు. టీవీ చూసినా కనీసం 3 మీటర్ల దూరంలో కూర్చుని చూస్తాను. ఫ్రెండ్స్, నా కథ విన్నారు కదా, కళ్ళు చాలా విలువైనవి. మన ఆరోగ్యం బావుంటేనే అమ్మా నాన్న హ్యాపీగా ఉంటారు. పిల్లలు, నేను సబ్స్క్రైబ్ చేయండి అని అడగను, ఎందుకంటే నేనే మొబైల్ వాడద్దు అని చెప్తున్నా కదా. మీరందరూ ఆనందంగా ఉండాలి. అయితే పెద్దవాళ్లు మాత్రం ఈ వీడియో నచ్చితే తప్పక సబ్స్క్రైబ్ చేయాలి, మర్చిపోవద్దు.